గత నాలుగు రోజుల కిందట ముచ్చుమర్రి గ్రామానికి సంబంధించిన వాసంత్ అనే అమ్మాయి ఐదో తరగతి చదువుతుంది. ఆ పాప వయసు తొమ్మిది సంవత్సరాలు. గత నాలుగు రోజుల కిందట చెడు ప్రభావాలు, చెడు వ్యసనాలకు గురైన అయినటువంటి విద్యార్థులు అమ్మాయిని ఎత్తుకెళ్ళి అత్యాచారం చేసి హత్య గావించి ఈ రోజు కూడా ఆ అమ్మాయి యొక్క శవాన్ని కూడా కనపడకుండా ఈరోజు ఈ దుండగులు పాల్పడడం జరిగింది. ఈరోజు ఇంత అన్యాయ అన్యాయమైనటువంటి ఘటన నంద్యాల జిల్లా జిల్లాలో జరగడం చాలా అన్యాయము. దీన్ని మేము తీవ్రంగా ప్రజాసంఘాలుగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఇన్ని కఠినమైన శిక్షలు ఆడపిల్లల పట్ల ఎన్నో రకాలుగా నిర్బంధాలు, అనేక రకాల అత్యాచారాలు, కిడ్నాపులు, మానభంగాలు ఎన్ని జరుగుతున్నాయి కానీ ఇంతవరకు చట్టాలు తీసుకొచ్చింది గత ప్రభుత్వాలు అనేక రకమైన చట్టాలు తీసుకొచ్చినా కానీ ఇప్పటికీ ఆడపిల్లల మీద అఘాయిత్యాలు జరుగుతున్నాయి. అంటే ఎవరిలో మార్పు రావాలా? ప్రజలలో మార్పు రావాలా? అధికారులలో మార్పు రావాలా? అందరిలో మార్పు వస్తేనే ఇలాంటి గంట ఘటనలు జరగకుండా ఉంటాయని చెప్పి ప్రజా సంఘాలుగా తెలియజేస్తున్నాం. అమ్మాయి యొక్క ఆచూకీ కూడా ఇంతవరకు కనిపెట్టకపోవడం అది అధికారుల నిర్లక్ష్యం అని చెప్పని ప్రజా సంఘాలుగా తీవ్రంగా ఖండిస్తున్నాం. దీనికి కారకులైనటువంటి ఎవరైతే ఉన్నారో వారిని కఠినంగా శిక్షించాలా, అవసరమైతే ఎన్కౌంటర్ చేయాలని చెప్పి మేము ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం. ఏ ఆడపిల్లకు ఇలాంటి సంఘటన పునరావృతం కాకుండా అధికారులు, పోలీస్ యాజమాన్యం, ప్రతి ఒక్క రాష్ట్ర ప్రభుత్వం కూడా తక్షణమే చర్యలు తీసుకొని వారిని ఎన్కౌంటర్ చేయాలని చెప్పి మేము ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం. వాసంతి కుటుంబాన్ని కూడా న్యాయం చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం.